ధ్యానం వలన మనసు ప్రశాంతంగా ఉంటుందని Art of Living senior teacher Srinivasarao, Art of Living DTC PVS Krishnarao, Art of Living volunteer J Vasanthi, M Ushavani పేర్కొన్నారు. మొట్టమొదటి ధ్యాన దినోత్సవాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యాన రాజమహేంద్రి మహిళా కళాశాలలో నిర్వహించారు. కృష్ణారావు మాట్లాడుతూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ రవిశంకర్ గురూజీ కృషి వలన ప్రపంచ ధ్యాన దినోత్సవం ప్రకటించారని, ఐక్యరాజ్య సమితిలో ఆయన కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం కూడా చేస్తున్నారని తెలిపారు. సర్వేజన సుఖినో భవంతు అనే మన భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా అందరూ సుఖంగా ఉండాలంటే, ఆనందంగా జీవించాలంటే ధ్యానం కీలక పాత్ర వహిస్తుందన్నారు. విద్యార్థులు ధ్యానం చేయటం వలన కుటుంబాల్లో మంచి మార్పు వస్తుందన్నారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ ధ్యానం వలన ఆరోగ్యం బాగుంటుందని, మనశ్శాంతి లభిస్తుందని, చదువులో పురోగతి ఉంటుందని వివరించారు. ధ్యానం వలన జ్ఞాపక శక్తి పెరిగి చదివిందంతా గుర్తుంటుందని, ఏకాగ్రత పెరుగుతుందన్నారు. జె వాసంతి, ఎం ఉషావాణి మాట్లాడుతూ రోజువారీ పనులు చేయటంతో పాటు మనసును కూడా శుభ్రంగా ఉంచుకునే అలవాటు చేసుకోవాలన్నారు. రాజమహేంద్రి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
రవిశంకర్ గురూజీ వారి నేతృత్వంలో ఈరోజు 21 డిసెంబర్ 2024న వరల్డ్ మిషన్ మెడిటేషన్ డే కింద ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా రాజమండ్రి శాఖ వారు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో రాజమండ్రి ఉమెన్స్ కాలేజీలో పిల్లలందరికీ కూడా మెడిటేషను వామప్లు చేయడం జరుగుతుంది, నేర్పడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం 8 గంటలకి రవిశంకర్ గురూజీ వారి వాయిస్ తోటి ఈ యొక్క మెడిటేషను ఆన్లైన్లో ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లో చేసుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మార్నింగ్ జరిగింది.